నమస్తే, welcome to star nine news. Ramannapeta మండలంలో భారీ వర్షం, కొట్టుకుపోయిన ధాన్యం. యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలంలోని పలు గ్రామాలలో ఆదివారం అర్ధరాత్రి నుంచి సోమవారం ఉదయం వరకు భారీ వర్షం కురిసింది. దీంతో ఐకేపీ కేంద్రాలు చెరువులను తలపిస్తున్నాయి. వర్షానికి ఐకేపీ కేంద్రాలు కళ్లల్లో ఆరబోసిన వరి ధాన్యం కొట్టుకుపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. చేతికి అందిన పంట వర్షార్పణం కావడంతో దిక్కుతోచని స్థితిలో రైతన్నలు ఉన్నారు. కళ్లంలో ధాన్యం పోసి నెల రోజులు కావస్తున్న కాంటాలు కాకపోవడంతో భారీగా నష్టం వాటిల్లింది. కక్కిరేని, దుబ్బాక, ఎన్నారం, ఇస్కిల్లా, మునిపంపుల, పల్లివాడ, లక్ష్మపురం గ్రామాల్లోని ఒక్కో ఐకేపీ సెంటర్స్ లో వంద లారీలకు పైన ధాన్యం ఉంది. ప్రభుత్వం తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
రెండు పట్టాలు కిరాయి పట్టాలు సందులే కానీ వచ్చేట్ల మీ దేశ.
దుబ్బాక, పిశాటి మల్లారెడ్డి, దుబ్బాక. రాత్రి వర్షంకు మొత్తం వరదలు వచ్చి మొత్తం తడిసిపోయినాయి. దాన్ని ఒకసారి చూసి ఏదో మాట్లాడి చేసేది ఉంటే చూడండి మీరు కూడా. వాడితే మసూరెడ్డి ఇంకో అతన్ని కూడా చాలా నానిపోయినాయి.
మీరు ఎన్ని ఎకరాలు వేసారు?
మేమా ఒక ముప్పై ఎకరాలకు వేసినాం, కాకుండా పదిహేను ఎకరాలు కోసినాం. పదిహేను ఎకరాలల్లో ఒక పది ఎకరాల ఒడ్లు ఉన్నాయి ఇప్పుడు కింద మొత్తం తడిసినాయి. అయితే పది ఎకరాల ఒడ్లు తడిసే ఉన్నాయి ఇప్పుడు.
ఎన్ని రోజులు అవుతుంది పోసి?
ఈ కోసి ఒక పది రోజులు వరి కోసి
ఐకేపీ స్టార్ట్ కాలేదు.
స్టార్ట్ లేదు ఇంకా, ఇంతవరకు ఓపెన్ అయితే చేయలేదు. బార్జాన్ లేదు ఇంకా, అయితే మనం స్టార్ట్ ఏం చేయలేదు. ఒకసారి వచ్చిర్రు అంతే మాట్లాడి వెళ్ళిపోయారు, కానీ ఇంత బార్జాన్ గిర్జాన్ అయితే ఏది రాలే మనకి ఇంకా.
ఎంతమంది రైతులు?
వీడనా అంటే ఇటు ఇప్పుడు వంద మందికి ఉంటారు ఇప్పటికి. ఇప్పటికైతే వంద మంది ఉర్రు. ఇంకా చాలా మంది వస్తారు కానీ వంద మంది అయితే ఇప్పటికి కుప్పలు కుప్పలు అయితే వంద కుప్పలు ఉంటాయి ఇప్పటికి.
మండలం దుబ్బాక గ్రామం. నా పేరు సతీష్. ఇక్కడ మాకు అధికారులు ఎవరు పట్టించుకోక రైతులు ఇక్కడ కుప్పలు పోసి చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకు తాగనీకి వాటర్ కూడా లేదు. దీన్ని పట్టించుకునేటోళ్ళు కూడా లేదు. ఇంతవరకు బారదాన్ని రాలేదు. ఏ ఏ అధికారి కూడా ఇక్కడ వచ్చి చెక్ చేసి పోయిన వాళ్ళు కూడా లేరు. రాత్రి నాలుగు గంటలకు వర్షం వచ్చింది. ఆ టైంలో ప్రతి ఒక్క రైతు నిద్రపోయి ఉంటాడు. ఏం వచ్చి కూడా చేయలేని పరిస్థితి. ఇక్కడికి వచ్చే వరకు అన్నీ మొత్తం రోడ్డు పాలు అయిపోయినాయి వడ్లు. రైతును ఆదుకో.